Hi friends, railway recruitment cell north central railway నుంచి ఐ.టి.ఐ చేసిన కొన్ని ట్రేడ్లకు అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ రావడం జరిగింది. దాదాపుగా పదిహేడు వందల పైన వేకెన్సీస్ ఉన్నాయి. మీరు ఐ.టి.ఐ చేసి ఇప్పటివరకు కనుక అప్రెంటిస్షిప్ చేయకపోతే ఖచ్చితంగా అప్లై చేయండి. చాలా ఎక్కువ ట్రేడ్సే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మనం పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ రోజే మనకు online apply ఓపెన్ అయింది. పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉండదు. మీ టెన్త్ క్లాస్ మార్కుల లిస్ట్ని, ఐ.టి.ఐ మార్కుల లిస్ట్ని బేస్ చేసుకొని ఎవరికైతే మీ ట్రేడ్లో ఎక్కువ మార్కులు వచ్చాయి మెరిట్ ప్రకారం మెరిట్ లిస్ట్ డిసైడ్ చేయడం జరుగుతుంది. అందులో మీ పేరు ఉన్నట్లయితే మీకు అప్రెంటిస్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ పేరు కనుక ఉన్నట్లయితే అప్పుడు మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో డాక్యుమెంట్లు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే మీకు మెడికల్ ఎగ్జామినేషన్ ఉండి, అది కూడా నామమాత్రంగానే, మెడికల్ ఎగ్జామినేషన్ పెద్దగా ఉండదు, నామమాత్రంగా ఉంటుంది. మెడికల్ అయిన తర్వాత డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ అనేది జాయినింగ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కానీ రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి కానీ ఎప్పుడైనా గ్రూప్ డీకి సంబంధించిన నోటిఫికేషన్ వస్తే అందులో ట్వంటీ పర్సెంట్ వేకెన్సీ అనేది రైల్వేలో ఎవరైతే అప్రెంటిస్షిప్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత లాగిన్లోకి వెళ్ళి అప్లికేషన్ ప్రొసీజర్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మన ఛానల్ నుంచి ఎవరైతే జేఎల్ఎంకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి గ్రేట్ ఇన్స్టిట్యూట్ అనే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వన్ ఇయర్ ఫుల్ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో అన్ని subject videos, topic wise bits, పీడిఎఫ్లు, టెస్ట్ సిరీస్లు, ప్రీవియస్ పేపర్లు, మాక్ టెస్టులు, ఎలక్ట్రికల్ ఇమేజెస్, అలాగే మొత్తం అన్ని రకాల జేఎల్ఎంకి సంబంధించిన సిలబస్ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒక్కసారి యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరు అందులో డెమో క్లాస్ ఉంటే చూడండి, చూసి మీ నిర్ణయం తీసుకోండి. ఓకే, అదేవిధంగా గ్రేట్ ఇన్స్టిట్యూట్ యాప్లో మనకి రైల్వేకి సంబంధించిన అన్ని సిలబస్లు అంటే అన్ని కోర్సులు కూడా ఉన్నాయి. గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, A L P stage one, stage two కానీ, టెక్నీషియన్, జేఈ, ఆర్పిఎఫ్ అన్ని రకాల సిలబస్లు కూడా మనకి ఇందులో రికార్డెడ్ క్లాస్ ఎలిజిబుల్ అందుబాటులో ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు వెళ్ళి జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా లాగిన్ అయిన లాగిన్ అయ్యి మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక దాదాపుగా పదిహేడు వందల అరవై మూడు వేకెన్సీలు ఉన్నాయి. ఎలిజిబిలిటీ అనేది పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి మీరు ప్రతిదీ చూసుకోండి. పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి మీరు ఐ.టి.ఐ పాస్ అయిపోయి సర్టిఫికేట్ మీ చేతిలో ఉండాలి. ఒకవేళ ఇన్కేస్ సర్టిఫికేట్ డౌన్లోడ్ అవ్వకపోతే మినిమం పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి సర్టిఫికేట్ మీరు పాస్ అయి ఉండాలి. తర్వాత లాస్ట్ డేట్ మనకు అక్టోబర్ లాస్ట్ డేట్ ఏదైతే ఉందో ఆ టైంకి మీ దగ్గర సర్టిఫికేట్ అనేది ఉంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్లో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉండాలి. అలాగే ఐటీఐలో వీళ్ళు అడిగిన ట్రేడ్ అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక చూడండి, ఫిట్టర్ కానీ, వెల్డర్ కానీ, వెల్డర్ కానీ, ఆర్మేచర్ వెల్డర్ కానీ, మెషనిస్ట్ కానీ, ప్లంబర్ కానీ, mechanic cum operator, electronics communication system కానీ, అలాగే మనకి health sanitary inspector, multimedia web designer. So friends, ఈ విధంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇంకా దాదాపుగా ఎన్ని ట్రేడ్స్ ఉన్నాయి.
మనకి ఇరవై ఒక ట్రేడ్స్ వచ్చాయన్నమాట. మొత్తం కార్పెంటర్ కానీ, ఎలక్ట్రీషియన్, పెయింటర్, మెకానిక్, అలాగే mechanic diesel, information technology, wireman, crane operator, draughtsman, stenographer English, Hindi, turner, COPA, అలాగే కంప్యూటర్ నెట్వర్కింగ్ టెక్నీషియన్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇరవై ఒక్క ట్రేడ్లకి కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఇక వేకెన్సీలు ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీలు ఏ ఏ ట్రేడ్స్కి ఉన్నాయనేది మన వీడియోలో లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, పేమెంట్ అనేది వంద రూపాయలు ఉంటుంది. ఈ ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి, ట్రాన్స్జెండర్కి, ఫీమేల్కి ఎటువంటి ఫీజు ఉండదు. మిగతా వాళ్ళందరూ అంటే ఇక ఓబీసీ వాళ్ళు కానివ్వండి, అన్రిజర్వ్డ్ వాళ్ళు కానివ్వండి, ఓన్లీ అబ్బాయిలు మాత్రం ఫీజు అనేది ఖచ్చితంగా పే చేయాలి. ఇన్ కేస్ ఫీజు పే చేయలేనట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది, మిమ్మల్ని కన్సిడర్ చేయడం జరగదన్నమాట. ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే టెన్త్ క్లాస్ మార్కుల లిస్ట్ని ఐ.టి.ఐ మార్కుల లిస్ట్లో ఉన్న మార్కుల్ని బేస్ చేసుకొని వీళ్ళు ఎవరైతే టాప్ లిస్ట్లో ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎటువంటి రిటర్న్ టెస్ట్ కానీ, వైవా అంటే ఇంటర్వ్యూ కానీ ఏమీ ఉండదు అనమాట. డైరెక్ట్ వర్క్షాప్లో ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీలు ఉన్నాయో చూద్దాం. మనకు ప్రయాగరాజ్ డివిజన్లో చూసుకున్నట్లయితే ఏడు వందల మూడు వేకెన్సీలు ఉన్నాయి. ఫిట్టర్ ఐదు వందల ఎనభై ఒకటి, వెల్డర్ ఇరవై రెండు, కార్పెంటర్ పదహారు, పెయింటర్ పన్నెండు, ఆర్మేచర్ వెల్డర్ పెయింటర్ అనేది నలభై ఏడు, క్రెయిన్ ఎనిమిది, అలాగే మెషినిస్ట్ పదిహేను, ఎలక్ట్రీషియన్ రెండు ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు తొందరగా అప్రెంటిస్షిప్ రావాలంటే ఇక్కడ కేటగిరీలు ఉన్నాయి కదండి. కేటగిరీల్లో అన్రిజర్వ్డ్లోను అలాగే మీ కేటగిరీలోను రెండింటిలోనూ ఎక్కడైతే మీ పోస్ట్కి ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో ఆ విధంగా అప్లై చేసుకోండి. లేదు అన్రిజర్వ్డ్ వాళ్ళే ఉన్నారనుకోండి, అన్రిజర్వ్డ్లో మీ పోస్ట్కి అంటే మీ పోస్ట్కి ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక ప్రయాగరాజ్ డివిజన్లో చూసుకున్నట్లయితే మనకి ఏడు వందల మూడు, అలాగే ఝాన్సీలో చూసుకున్నట్లయితే నాలుగు వందల తొంభై ఏడు, అలాగే హెడ్ క్వార్టర్స్ ఎన్సీఆర్ ప్రయాగరాజ్లో చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేకెన్సీలు, అలాగే మనకి ఆగ్రా డివిజన్లో చూసుకున్నట్లయితే మనకి టోటల్గా ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఆగ్రాలో రెండు వందల తొంభై ఆరు వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీ ట్రేడ్కి ఒక్క వేకెన్సీ ఉన్నా సరే మీ వంతు ప్రయత్నంగా అయితే మీరు అప్లై చేయండి. ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ మనకు రైల్వేలో వస్తే మనకి ఫ్యూచర్ అనేది ఖచ్చితంగా బాగుంటుంది అనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.